Reddy, Chairman, State Bar, ladies and gentlemen, a very good evening to all of you. On this, we also have the privilege to welcome Honorable Mr. We have witnessed a momentous occasion in the foundation stone ceremony marks not just the beginning of a stronger, fairer and more accessible justice delivery system.
మన Honourable Chief Justice of India మన 31 డిస్టిక్లలో కూడా ఈ సేవా కేంద్రాలు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఫైలింగ్ అంటే పేపర్లెస్ ఫైలింగ్ అనేది, మరియు కక్షిదారులకు కాపీ అప్లికేషన్స్ అంటే సర్టిఫైడ్ కాపీ డాక్యుమెంట్స్ తీసుకోవడం కానీ అవన్నీ కూడా ఆన్లైన్ స్టేటస్ చెక్ చేసుకోవడానికి, మరియు కేస్ స్టేటస్ కూడా అంటే నెక్స్ట్ డేట్ ఎప్పుడుంది, కేసు అసలు దాన్ని ఆ రోజు ఏం జరిగింది అవన్నీ కూడా దీంట్లో ఫ్రీగా కక్షిదారులు వెరిఫై చేసుకోవడానికి, వాళ్ళకు ఫెలిసిటేట్ చేయడానికి ఇది పెట్టడం జరిగింది. అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను.